అనపర్తి తిలక్ రెడ్డి వర్తక సంఘం కళ్యాణ మండపంలో జిల్లా వాణిజ్య శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన సదస్సులో పాల్గొని సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కరపత్రాలను అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఇవాళ ఒక పక్క రక్షణ రంగం, ఒక పక్క ఆర్థిక రంగం బలోపేతంగా ఉండడమే కాకుండా సంక్షేమాన్ని సామాన్య ప్రజానీకానికి అందిస్తూ, మరోపక్క అభివృద్ధిని అందిస్తూ, మరోపక్క సేవా రంగంలో ఈ విధమైన సంస్కరణలు తీసుకురావడంతో ఒక సుపరిపాలనను అందిస్తూ నరేంద్ర మోడీ 11 సంవత్సరాల కాలం ఒక అమృత కాలమని అనడానికి జీఎస్టీ తగ్గింపు సంస్కరణల్లో ఏ విధమైన మార్పులు తీసుకొస్తున్నాయో దేశ ప్రజానీకానికి అందరికీ తెలిపారు. ముఖ్యంగా క్యాన్సర్కు ఉపయోగించే పరికరాలు గానీ ఇతర వైద్య సేవలు గానీ వాటన్నిటికీ సంబంధించి 18% ఉన్న జీఎస్టీని 0% తగ్గించడం ద్వారా పెద్ద ఎత్తున రోగులకు ఉపశమనం కలిగించే చర్యలను నరేంద్ర మోడీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం చేపట్టడం జరిగిందన్నారు. అదేవిధంగా అనేక రకాలైన మెడికల్ కిట్స్ ఉన్నాయి. ఆ మెడికల్ కిట్స్ అన్నింటిపై 12%గా ఉన్న జీఎస్టీని 5% తీసుకురావడం ద్వారా పెద్ద ఎత్తున ఉపయోగకరంగా ఉండేలా చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా వ్యవసాయాన్ని ప్రోత్సహించాలి. ఏదైతే భారతదేశం వ్యవసాయానికి ప్రాధాన్యత కలిగిన దేశం, ముందు దానికి వ్యవసాయానికి సంబంధించి ఏదైతే పనిముట్లు గాని ఇతర వాటికి వాడుతా ఉన్నామో దానికి సంబంధించిన జీఎస్టీని 18% నుంచి 5% తీసుకురావడం జరిగిందన్నారు. ఈ సమావేశంలో జిల్లా వాణిజ్య శాఖ అధికారులు, అనపర్తి నియోజకవర్గం వర్తకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అవన్నింటినీ 12% నుంచి 5%కి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అగ్రికల్చర్ మెయిన్గా ట్రాక్టర్స్ కానీ, రోటవేటర్స్ కానీ, హార్వెస్టర్స్ కానీ, అదేవిధంగా ఎరువుల తయారీ రంగంలో కానీ 18% ఉన్న ట్యాక్స్ని 5% తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మన గృహోపకరణాలు ఏసీలు కానీ, టీవీలు కానీ ఇటువంటివన్నింటినీ 28% స్లాబ్లో ఉన్నదాన్ని 18% తీసుకురావడం జరిగింది. తద్వారా కూడా గణనీయంగా టీవీలు కాస్ట్లో కానీ కలిగించే దిశగా కూడా ఆరోగ్య రంగానికి సంబంధించి కూడా గణనీయమైన తగ్గుదల తీసుకురావడం ద్వారా రోగులకి ఊరటనివ్వాలనే లక్ష్యంతో ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పనిచేయడం జరుగుతూ ఉంది. మరి ఇటీవల కాలంలో మనం ఈ విషయమే కాకుండా అనేక విషయాల్లో కూడా దేశం ఏ విధంగా పురోగమిస్తుందో మనం చూస్తూ ఉన్నాం. రక్షణ రంగంలో కానీ, ఆర్థిక రంగంలో కానీ ఒక గణనీయమైన మార్పు భారతదేశంలో కనిపిస్తూ ఉంది. గతంలో భారతదేశం అంటే ఏదో ఒక దేశం పంతన, అగ్రదేశాల పంతన చేరి ఆ కూటమిలో ఒక విధంగా ఉండే విధంగా పరిస్థితి ఉండేది. ఇవాళ మనం శాసించే దిశకి భారతదేశం రావడం జరిగింది. అది నరేంద్ర మోడీ గారి వల్లనే సాధ్యమైంది అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.